సమాజంలో వృద్ధులు గౌరవంగా జీవించేందుకు ప్రభుత్వం పలు కార్యక్రమాలను చేపడుతుందని జిల్లా సంక్షేమ అధికారిని కె సుధారాణి తెలిపారు. అంతర్జాతీయ వయోవృద్ధుల వారోత్సవాలలో భాగంగా వనపర్తి జిల్లాలో మహిళా, శిశు, వికలాంగుల, వయోవృద్ధుల, ట్రాన్స్జెండర్ల సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో రిటైర్డ్ ఉద్యోగుల సంఘం కార్యాలయంలో వృద్ధుల హక్కులపై అవగాహన సదస్సు నిర్వహించారు. ఈ సందర్భంగా జిల్లా సంక్షేమ అధికారి కె సుధారాణి మాట్లాడుతూ ఈ నెల 15న పాలిటెక్నిక్ కాలేజీ నుంచి బాలుర కాలేజీ వనపర్తి వరకు వయోవృద్ధుల హక్కుల అవగాహన ర్యాలీ నిర్వహిస్తారని చెప్పారు. 17న జిల్లా రెవెన్యూ అధికారి అధ్యక్షతన వృద్ధుల హక్కుల చట్టాలపై అవగాహన సదస్సు, 18న ప్రతి గ్రామంలోనూ వృద్ధుల హక్కుల చట్టంపై అవగాహన సదస్సులు, 19న కలెక్టరేట్లో ప్రపంచ వయోవృద్ధుల దినోత్సవం ఘనంగా నిర్వహించనున్నట్లు తెలియజేశారు.
పోస్టర్స్ లాంచింగ్ అనేది చెప్పాము. ఇవాళ అందరితో పాటు అది CDPO supervisors and senior citizens తోటి ప్రతి రోజులో వాళ్ళకి అవేర్నెస్ ప్రోగ్రామ్ అనేది వాళ్ళకి రేపటినాడు బాధలు ఏమన్నా ఉన్నా తెలుసుకోవాలి, వాళ్ళ అవేర్నెస్ కలిగించడానికి ఈ రోజు జరిగించాము. మరియు రేపటిలో వాళ్ళకు ఆటపాటలతో పాటు వాళ్ళకి నచ్చినట్టు అంటే ఖోఖో, క్యారమ్స్ వాళ్ళకు ఆహ్లాదకరంగా ఉండేటందుకు కొన్ని కార్యక్రమాలు నిర్వహిస్తున్నాము. మరియు 15వ తారీఖు నాడు అంటే వాళ్ళ ఆరోగ్యంగా బాగుండాలనే ఉద్దేశంతో అవేర్నెస్ వాక్, వాళ్ళ ఆరోగ్యం పొద్దున్నే ఉదయం 7:30 నుంచి పాలిటెక్నిక్ కాలేజ్ నుంచి ఆర్టీఓ ఆఫీస్ వరకు ఒక అవేర్నెస్ వాక్ లాగా మనం ఈ కార్యక్రమం నిర్వహిస్తాం.
అంతర్జాతీయ వయోవృద్ధుల వారోత్సవాలు ప్రారంభమైనాయి. ఈరోజు ఇంతమంది సమక్షంలో చాలా ఉత్సాహంగా మరి అందరి అభిప్రాయాలు తీసుకొని ఘనంగా ఈ అవగాహన కార్యక్రమం నిర్వహించుకోవటం జరిగింది. ఆ తర్వాత మళ్ళీ ఒక అందరి కలిసి నడక, వృద్ధులు అనుకోండి, ఇంకా తక్కిన వాళ్ళు, ఆసక్తి ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా ఈ పాలిటెక్నిక్ కళాశాల నుంచి మొదలుకొని ఆర్డీఓ కార్యాలయం వరకు శనివారం నాడు 7:30కి అందరు కనుక పాలిటెక్నిక్ కళాశాలకు వస్తే అటు నుంచి ఈ నడక కార్యక్రమం కూడా ఉంటుంది.